Friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు వచ్చేసి మనము Red Soil ముప్పై ఎకరాల Mango అండ్ బత్తాయి, Lemon, Dragon Fruits వర్చెన్ తోట సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Chinthapally Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title and crystal clear property. Telangana new passbook అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది. రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. ఈ ల్యాండ్ చుట్టూ కడిలు వాతి ఫెన్సింగ్ చేసి ఉంది. అలాగే మెయిన్ గేట్ ఎంట్రన్స్ ఉంది. ఆ, ఇందులో ఎనిమిది బోర్లు ఉన్నాయి. ఫుల్ వాటర్ ఉన్నాయి. అలాగే మనకు హైదరాబాద్ నుంచి తొంభై కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి అరవై కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి ముప్పై కిలోమీటర్లు, నాగార్జున సాగర్ హైవే చింతపల్లి నుంచి ఐదు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి నలభై ఐదు లక్షలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. అందులో చిన్న ఇల్లు కూడా ఉంది ఉండడానికి. ఎవరైనా ఇంట్రెస్టెడ్, సీరియస్, జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసి వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి friends. Thank you thank you for watching this video, friends.